సార్, మనకి 18 పురాణాలు ఉన్నాయి.
హ్మ్. ఉన్నాయి.
వాటిలో కొన్ని విష్ణు పురాణాలు ఉన్నాయి, కొన్ని బ్రహ్మ పురాణాలు ఉన్నాయి, కొన్ని శైవ పురాణాలు ఉన్నాయి సార్.
ఆ!
అంటే కొంతమంది వీటిలో సృష్టికర్త బ్రహ్మ మొత్తం సృష్టి చేసినట్టుగాను, కొన్నింట్లో విష్ణువే మొత్తాన్ని సృష్టించినట్టుగాను, కొన్నింట్లో శివుడే మొత్తాన్ని సృష్టించినట్టుగాను ఉంది సారు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇందులో అంటే మొదటగా పుట్టింది ఎవరు అనే విషయం మీద రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఇది అద్వైతం అయితే ముగ్గురు ఒకరే అని చెప్తుంది.
హ్మ్.
దాన్ని అసలు ఎలా అర్థం చేసుకోవాలో నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది సార్. దయచేసి ఆ విషయం మీద మీరు సార్ సార్ సార్
హ్మ్. ఏమి లేదు నాయనా సుధీర్, మనం వేదంలో ఏం చెప్పారంటే
సార్
ఒక్కడే ఉంటాడు,
సార్
ఏకం సత్ అని చెప్పారు.
ఓకే.
ఒకటే సత్యం.
ఓకే. అవును సార్.
ఏకం సత్ విప్రా బహుధా వదంతి అన్నారు.
ఓకే.
ఒకటే సత్యం, దాన్ని విప్రులైన వారు అంటే జ్ఞానం కలిగిన వాళ్ళు దాన్ని చాలా పేర్లతో పిలుస్తారు అని చెప్పారు.
అవును సార్.
అదవుతుందా?
సార్.
దాన్ని చాలా పేర్లతో పిలుస్తారని చెప్పారు.
సార్.
కాబట్టి వేదం అన్నిటికంటే ప్రమాణం.
అవును సార్.
వేదానికి
సార్
అనుబంధంగా పురాణాలు, ఇతిహాసాలు వచ్చినాయి,
ఉపనిషత్తులు. అవును సార్.
ఇవన్నీ. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన యొక్క ఉద్దేశం మానవ జీవితాన్ని మనం సార్థకం చేసుకోవడం.
సార్. సార్.
ఆ సార్థకం కోసం ఒక పేరు, ఆ పేరుతో కొట్టు చచ్చిపోవడం ఇలాంటివి నేర్పలేదు మనకి.
అవును సార్.
దేవుడు ఉన్నాడు అని నువ్వు నమ్ముతున్నావా?
నమ్ముతాను సార్.
నేను నమ్ముతున్నా. ముస్లిము నమ్ముతాడు, క్రిస్టియన్ నమ్ముతాడు.
సార్.
అంటే ప్రపంచంలో ఎక్కువ మంది దేవుణ్ణి నమ్మేవాళ్ళేగా.
అవును సార్, ఖచ్చితంగా.
అంటే మనం అందరం ఒక పార్టీయేగా.
అవును సార్.
మరి పాకిస్తాన్ ఎందుకు పుట్టింది? బంగ్లాదేశ్ ఎందుకు పుట్టింది? ఆఫ్ఘనిస్తాన్ ఎందుకు పుట్టింది?
ఇప్పుడు
కేవలం 2 అక్షరాల కోసం.
అవును సార్.
దేవుడు లేడని మనం అంటలేదు.
అవును.
దేవుడు ఉన్నాడు, వాడికి చాలా పేర్లు ఉన్నాయి, వాడిని చాలా రకాలుగా పిలవచ్చు, కొలవచ్చు అని చెప్తున్నాం.
అవును సార్.
కానీ మూర్ఖులు ఏమంటారు? నోనో, మేము ఆల్రెడీ ఒక పేరు పెట్టాం, ఆ పేరుతోనే పిలవాలి, నువ్వు మా షాపులోనే కొనాలి.
మాదేనే. అవును సార్. అవును సార్.
అందువల్ల ప్రపంచం ఇంత నాశనం అయిపోవడానికి కారణం ఇలాంటి మూర్ఖ మతాల వలన. కానీ మనకేమిటంటే అలాంటి మూర్ఖత్వం లేదు.
సార్ ఇప్పుడు అంటే అవును సార్. అంటే ఇప్పుడు హిందుత్వం ఎంత విశాలమైందంటే యేసు ప్రభువునే కాదు, అల్లానే కాదు, మేము వాళ్ళని కూడా దేవుడని యాక్సెప్ట్ చేయగలం.
<laughs> ఇప్పుడు మనం చర్చికి వెళ్ళగలం, మసీదుకి వెళ్ళగలం, వాళ్ళు చెప్పినట్టు ప్రేయర్ చేయగలం.
అవును సార్. అవును సార్. వాళ్ళు మనం చేసింది చేయలేరు.
మరి అన్ని మతాలు సమానం అనేవాడిని లత్కోరని నేను తిట్టడం తప్ప.
అన్ని మతాలు సమానం అవ్వవు సార్.
మరి ఈ అబద్ధం ఎన్ని రోజులు భరించాలి? నేనేమో మిమ్మల్ని సుధీర్ గారు సుధీర్ గారు అంటానా, మీరేమో ఎరా స్వామి అంటారా?
కాకపోతే
సమానం ఎక్కడుంది?
తప్పు కదా! అదే అంటే అసలు సర్వే జనా సుఖినో భవంతు లోకా సమస్త సుఖినో భవంతు అనేది అక్కడ మేము మాత్రమే రైటు, మా దగ్గరికి రాకపోతే ఫైటు, అది కరెక్ట్ కాదు కదా సార్.
కాబట్టి ఈ ప్రపంచం బాగుండాలంటే హిందువులు బాగుండాలి. హిందువులు బాగుండడం అంటే ఏంటి? వారి గురించి వారికి తెలిసి ఇతరులకు చెప్పగలగాలి.
సార్ ఒక
నీ ముఖానికి వేదాల పేర్లు తెలియవు, రామాయణం ఎవరు రాశారో తెలియదు, అందులో ఏముందో తెలియదు. ఋషులు పుట్టిన భూమిలో పుట్టావు.
సార్ అంటే అవును సార్.
నాన్న చెప్పండి.
అవును సార్. అంటే నా నా ఆలోచన ఏంటంటే, నా ఆలోచన కాదు సార్. నా కొంతమంది దగ్గర నేను విన్నదేంటంటే, హిందువులే భగవద్గీత వింటుంటే ఏదో ఏదో ఎవరో పోయినట్టుగా మాట్లాడుతున్నారు సార్. అది
నీకు అర్థం కాలేదు నాన్న.
హలో! సార్. ఆ! సార్.
ఇప్పుడు ఒక మా బాల్యంలో అంటే 35 ఏళ్ల క్రితం
ఆ! సార్.
మేము రోజు పొద్దున్నే భగవద్గీత వినేవాళ్ళం. ఎక్కడ? గుడి మీద నుంచి వచ్చేది
అవును. అవును సార్. మా చిన్నప్పుడు కూడా ఏసేవారు సారు.
కదండి.
అవును సార్.
మరి తర్వాత కాలంలో అంటే ఒక 20 ఏళ్ళ నుంచి దీన్ని నెమ్మదిగా శవాల దగ్గర ప్లే చేయడం ప్రారంభించారు.
సార్. అవును సార్.
ఇలా ఎవరు చేస్తారు? హిందువులకి వాళ్ళ ఆచారాల పట్ల గౌరవం కోల్పోయేలా చెయ్యాలి అనుకునేటువంటి కమ్యూనిస్టుల భావజాలం కలిగిన వాళ్ళు.
ఆ!
మీకు అర్థమైందా?
అవును సార్. అవును సార్.
నెమ్మదిగా నువ్వేమనుకున్నావు? నువ్వంటే ఒక కామన్ హిందూ.
అవును సార్. అంటే ఇక్కడ శవం దగ్గరేస్తున్నారు కాబట్టి ఇదేదో అశుభం అన్న ఫీలింగ్ వచ్చింది సార్ ఒక రకమైన.
నిన్ను అలా తయారు చేసామా లేదా మేము?
ఒక సైకలాజికల్ ఫీలింగ్ సెట్ చేయగలిగారు సార్ పర్ఫెక్ట్‌గాన.
ఇప్పుడు కంటిన్యూగా అలా పెట్టడం వలన ఎవరైనా పార్థాయ ప్రతిబోధితం అని వినపడగానే రే సుధీర్ ఎవరో పోయినట్టున్నారా అంటాడు వీడు.
ఆ! అవును సార్. ఒక రకమైన నిబంధన సెట్ చేశారు సార్ దానికి రెండింటి మధ్య.
అలా నిన్ను ట్యూన్ చేశారు.
ఆ! సార్.
నీకు సేమ్ ఉదాహరణ ఇంకోటి చెప్తాను.
ఆ! సార్.
నీకు పెళ్ళయిందా?
ఆ! లేదు సార్, ఇంకా అవ్వలేదు.
అక్క చెల్లి ఉన్నారా?
ఆ! ఉన్నారు సార్.
అక్క గాజులు వేసుకుంటుందా?
ఆ! ఏసుకుంటారు సార్.
అక్కకి పిల్లలు ఉన్నారా?
ఆ! ఇద్దరు పిల్లలున్నారు సార్.
ఆడపిల్ల మగపిల్ల?
సార్?
ఆడపిల్ల మగపిల్ల?
ఆ! ఇద్దరు మగపిల్లలే సారు.
పోనీ చెల్లికి?
ఆ! చెల్లి లేరు సారు. అంటే ఒక అక్కకేమో ఇద్దరు మగపిల్లలండి. పెద్దమ్మాళ్ళ అమ్మాయుంది. ఒక పాప ఉంది సార్, చిన్న పాప.
అంటే మరీ 2-3 ఏళ్ల పిల్లేమో.
అవును సార్. మొన్నే ఫస్ట్ బర్త్‌డే అయింది సారు.
ఓకే. గాజులు వేసుకుంటుందా అది స్కూల్కి?
ఇంకా అదే మామూలుగా స్కూల్‌కెళ్ళేంత వయసు కాదు కానీ మామూలు గాజులవి ఏసుకుంటారు సార్.
దామోదరాయ నమః. వాసుదేవ. నేను ఎందుకు అడిగాను చెప్పనా?
సార్.
నువ్వు బయటికి వెళ్ళు, లేదా గుడికి వెళ్ళు,
సార్.
ఎప్పుడైనా ఆడపిల్లలు 10 మందిని చూడు, ఎంతమంది చేతులు గాజులు ఉన్నాయో ఒకసారి చూడు.
ఏం వేసుకోవాలి సార్? అసలు ఎవరో ఉండరు సార్, చూస్తేనే చిరాకు వస్తుంది.
స్కూల్, నేను చెప్పేది స్కూల్లో కాదు, గుళ్ళో.
గుళ్ళోని సార్, అంటే మన గుళ్ళోనండి.
ఎవరు తయారు చేశారు అలా?
సార్.
ఒక 20 ఏళ్ళ నుంచి హే ఏంటి ఓల్డ్ ఫ్యాషను ఇంకా గాజులు వేసుకుంటున్నావా అంటే అదేదో పెద్ద మర్డర్ చేసి వచ్చినట్టు.
సార్.
అర్థమైందా? అలా మన ధర్మాన్ని నెమ్మదిగా మనకే హేళన కలిగేలా చేయడం అనే ప్లాన్లో భాగంగా ఇవి.
ఈ దీంట్లో సినిమాలు గట్టి పనిచేసే గురువు గారు.
అది ఇప్పుడు ఒక్క ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను, పార్ట్ 2లో మళ్ళీ కలుద్దాం. ఆ ఉదాహరణ ఏంటంటే, మొన్న సోదిపూరి సినిమా వచ్చిందా?
సార్. అవును సార్, రామాయణం మొత్తాన్ని చండాలం చేసేసాడు.
ఇప్పుడు నీకు తెలిసే ఆ రామాయణాన్ని వాడు వక్రీకరించాడు, పాడు చేశాడు అని.
అవును సార్.
రాముడు సీతాదేవిని రావణాసురుడు ఎత్తుపోతుంటే వెనకాల పరిగెట్టి చేజ్ చేస్తాడా?
అసలు సార్ నిజంగా రాముడే కనుక చూస్తే అక్కడే యుద్ధం చేస్తారు కదా సార్, ఏంది ఇది కథ?
ఆలోచించండి. రాముడు అసలు వాడు ఎక్కడున్నాడో కనపడకపోయినా ఆ స్థలంలో వాడు కనబడిన వాడు పలానా ఊళ్ళో పలానా చోట వాడు ఉన్నాడంటే ఇక్కడ మంత్రించి ఒక శరము అంటే ఒక బాణం వదిలితే ఆ లక్ష్యాన్ని వాడు ఛేదిస్తుంది.
సార్. సార్.
అది రాముడి పవరు.
అవును సార్.
అలాంటిది ఎదురుగా శత్రువు కనబడుతుంటే
సార్.
ఏమీ చేయలేకపోయాడంటే దాని అర్థం ఏంటి? నువ్వు ఇలాంటి సినిమా ఈ ప్లాన్ ఏంటి?
రాముడి యొక్క ఔన్నత్యం తగ్గించారు సార్ కంప్లీట్ గా.
ఇప్పుడు నువ్వు నీకు రామాయణం తెలుసు, కొంచెం గొప్ప నాకు తెలుసు కాబట్టి ఓం రౌత్ గారు నాన్ సెన్స్ అని మనం అనగలం.
అవును సార్.
కానీ ఓ 10 ఏళ్ల పిల్లోడు చూపించాం, ఓహో రాముడు ఇలా పరిగెట్టాడు అంతేనా?
అదే రామాయణం అనుకుంటాడు కదా సార్. అంతే కదా సార్.
కాబట్టి ఇలాంటి సినిమాల్ని మనం ఏదో రామాయణం తీస్తున్నాడు అనుకుని ప్రోత్సహించి మనం వాడిని ఎంకరేజ్ చేశాం.
అవును సార్.
కానీ ఇలాంటి సినిమాలు ఏమొచ్చినా హిందువుల తరపున ఒక కమిటీ ఉండాలి,
అవును సార్, ఇది లేదు.
హిందూ సెన్సార్ కమిటీ. వాళ్ళు ఒప్పుకుంటేనే సినిమా బయటికి రావాలి.
అవును సార్.
ఇప్పుడు ముస్లింల మీద సినిమాలు తీస్తారా వీళ్ళు? క్రైస్తవుల మీద తీస్తారా?
ఈ
కాబట్టి ఈ దేశం పాడైపోవడానికి, ఇలాంటి ధర్మభ్రష్టత్వం కలగడానికి కారణం నిర్లక్ష్యం కలిగిన హిందువులు, స్వార్థం కలిగిన హిందువులు, అబద్ధాలు చెప్పే హిందువులు.
అవును సార్.
నైనా నేను వస్తాను నాన్న, పూజ చేసుకోవాలి నాన్న.
అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్.
హరే కృష్ణ నాన్న, సంతోషం నాన్న. హరే.